కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అనేక రాయితీలు అందుతాయి. బోనస్, ఇంక్రిమెంట్ తదితర సదుపాయాలు కల్పిస్తారు. ఇలాంటి ఒక facility L T C, leave travel concession. L T C ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ టూర్ ప్యాకేజీని పొందవచ్చు. సాధారణంగా ఐదు రోజుల ltc scheme ద్వారా ఉద్యోగి తన కుటుంబంతో సహా ఇండియాలో ఎక్కడికైనా తిరిగి రావచ్చు. ఈ సెలవు ప్రయాణ రాయితీ పథకాన్ని ఉపయోగించుకొని లాంగ్ జర్నీ చేసే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇకపై వందే భారత్ రైళ్లలో ఉచితంగా ప్రయాణించవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇప్పటి నుంచి వందే భారత్ రైళ్లలో ఉచితంగా ప్రయాణించవచ్చని సంబంధించి సిబ్బంది శిక్షణ విభాగం డిఓపిటి ప్రకటన విడుదల చేసింది. డిఓపిటి విడుదల చేసిన ప్రకటనలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సెలవు ప్రయాణ రాయితీ పథకం ఎల్టీసీ కింద ఇప్పటి వరకు రాజధాని, శతాబ్ది, దూరంతో రైళ్లలో ఉచితంగా ప్రయాణించేవారు ఇక నుండి Tejas express, Vande Bharat express, Humsafar express రైళ్లలో కూడా ఉచితంగా ప్రయాణించవచ్చు. సెలవు ప్రయాణ రాయితీ ఎల్టీసీ అనేది ఉద్యోగులకు అందించే టూరిజం రాయితీ. దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాకుండా ప్రైవేట్ కంపెనీలు కూడా అమలు చేస్తూ ఉంటాయి. అయితే కంపెనీల నిబంధనలకు అనుగుణంగా డిస్కౌంట్లు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం తన పరిధిలో పనిచేసే ఉద్యోగులు నాలుగు సంవత్సరాల వ్యవధిలో తమ సొంతూళ్లకు లేదా భారతదేశంలోని ఏ ప్రాంతానికైనా కుటుంబంతో పర్యటించడానికి వీలుగా ఎల్టీసీ ఫెసిలిటీ అందిస్తుంది. ఇకపై రాజధాని, శతాబ్ది, దూరంతో తేజస్ ఎక్స్ప్రెస్, vande bharat express రైళ్లలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉచితంగా ప్రయాణించవచ్చు. ఎల్టీసీ స్కీమ్ను ఉపయోగించుకొని ప్రయాణించే ఉద్యోగుల ఛార్జీలను కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఈ పర్యటనకు వారికి జీతంతో కూడిన సెలవు, ఈఎల్ కూడా లభిస్తుంది. ఎల్టీసీ పథకం నిబంధనల ప్రకారం పర్యటనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు అవకాశాలు ఉన్నాయి. అంటే వారు నాలుగు సంవత్సరాల వ్యవధిలో రెండు సార్లు స్వస్థలానికి వెళ్ళవచ్చు, లేదా రెండు సంవత్సరాలకు ఒకసారి స్వస్థలానికి వెళ్ళి మిగిలిన రెండు సంవత్సరాల్లో భారతదేశంలోని ఇతర ప్రాంతాలకు పర్యటించవచ్చు. ఈ పథకం కింద ప్రభుత్వ ఉద్యోగులు వారి కుటుంబ సభ్యుల ప్రయాణ ఖర్చులను కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. భారతదేశంలో ఎక్కడికైనా ఎల్టీసీ పథకం కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కుటుంబంతో పర్యటించవచ్చు. ఎల్టీసీ పథకం కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉచితంగా ప్రయాణించే జాబితాలో ఇదివరకు రాజధాని, శతాబ్ది, దురంతో వంటి ప్రీమియం రైళ్లు మాత్రమే ఉండేవి. ఇప్పుడు తేజస్, వందే భారత్, హంసఫర్ వంటి ప్రీమియం రైళ్లు కూడా జాబితాలోకి వచ్చాయి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.